Hi friends, welcome back Manastv19. మళ్ళీ ఇంకో కొత్త కార్యక్రమంతో ఈరోజు అయితే మీకు మిమ్మల్ని మీట్ అవుతున్నాము. ఓకే, ఇప్పుడు వెంటనే లేట్ చేయకుండా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొంచెం కొత్త ప్రోగ్రామ్స్ చేసేదానికి మాకు ఒక హోప్ అనేది వస్తుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేస్తే ఏం లేదు, ఇప్పుడు మనకి 2-3 రోజుల నుంచి బాగా ఇష్యూ అవుతుంది మనకు వచ్చేసి బెట్టింగ్ యాప్స్ గురించి. బెట్టింగ్ యాప్స్ గురించి మనం కొంచెం మాట్లాడుకుందాం. అంటే వీటిని ఎంకరేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే చాలామంది ప్రముఖులు కూడా ఎంకరేజ్ చేశారు. వాటి వల్ల ఏంటంటే యువత అనేది ఎక్కువగా చెడుదోవ పట్టేశారు అనమాట. చెడుదోవ పడితే పట్టారు, కానీ చాలా లాస్ అయిపోయారు. వేలకు వేలు లాస్ అయ్యి ప్రాణాల మీద తెచ్చేసుకుంటున్నారు అనమాట. బెట్టింగ్ యాప్స్లో కొంత ఏమైనా ఇన్వెస్ట్ చేస్తే దానికి 10 ఇంతలు 20 ఇంతలు వచ్చేసి మనకి ఆదాయాలు వస్తాయని చెప్పేసి నమ్మిస్తున్నారు. ఆ నమ్మకాన్ని వీళ్ళు ఏంటంటే నిజంగా వస్తాయేమో అనేసి ఇంకా ఎక్కడెక్కడో తెచ్చేసి ఇన్వెస్ట్ చేసేస్తున్నారు. ఇన్వెస్ట్ చేయడం వల్ల అంత లాసే జరుగుతుందన్నమాట. ఒకటి గుర్తుంచుకోండి, ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఏంటంటే జస్ట్ వాళ్ళ ఉపయోగం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారని చెప్పేసి ముందుగా ఒకటి గుర్తుంచుకోండి. ఎవరు కూడా ఒక రూపాయి పెడితే 100 రూపాయలు అయితే మనకి ఎవరు ఇవ్వరు అని గుర్తుంచుకోండి. ఓవర్ నైట్లో మాత్రం ఉన్నోళ్ళం అయిపోము, లక్షాధికారులు అవ్వాలని మాత్రం ఆ కోరికలు అయితే ముందుంటే పక్కకు పెట్టేసేయండి. కష్టపడి ఏదైనా మనం బిజినెస్ చేయండి, లేదంటే చిన్న వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేసుకోండి. ఏదైనా మీకు ఆ బెట్టింగ్ యాప్లో పెట్టే అమౌంట్ని ఏదన్నా వ్యాపారాన్ని కన్వర్ట్ చేసుకుంటే మీకు అది లాంగ్ లైఫ్ వస్తుంది. కానీ ఈ బెట్టింగ్ యాప్లు అనేది ఎప్పుడైనా మనల్ని ముంచేస్తాయన్నమాట. ఈరోజు రూపాయికి 10 రూపాయలని కాస్ట్ చూపించి రావచ్చు, కానీ రేపు అనేది 100 రూపాయలు పెడతావు, ఒక వచ్చే 10,000 50,000 లక్ష పోతుంది. ఇది ఆశ మీద ఇంకా వస్తాయేమో, మొన్న వచ్చినాయి కదా మళ్ళీ వస్తాయేమో మళ్ళీ వస్తాయేమో అని చెప్పేసి పెట్టేస్తూ ఉంటావు. లక్షలు లాస్ అయిపోయి కుటుంబాలు కుటుంబాలు సూసైడ్ చేసుకున్న సంఘటనలు అయితే మనకి ఎక్కువగా జరుగుతున్నాయి అన్నమాట. కష్టపడి సంపాదించుకున్న 10 లక్షలు 20 లక్షలు బెట్టింగ్లో తగలేసేసి అందరూ కూడా ఏమీ చేయలేక ఇంకా ఎటు పోలేక పరువు పోయిందని డబ్బులు పోయినాయి అని చెప్పేసి బాధతో అందరూ సూసైడ్ చేసుకుంటున్నారు. అట్లాంటి విషయాలు అయితే ఎవరు చేయబాకండి. అసలు ఏది మనం బెట్టింగ్ యాప్స్లో అనేది పోకుండా ఉంటే ఏది కూడా ఉండదు. అంటే ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ఈ యాప్స్ అనేది ఎప్పుడో బ్యాన్ చేసేసింది. యాప్స్ అయితే లేవు. కాకుంటే మనం ఏదో ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తున్నప్పుడు ఆశ చూపించి ఏదో ఫైల్స్ వస్తున్నాయి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అనేసి. నెక్స్ట్ ఏంటంటే యూట్యూబర్స్ కూడా కొంతమంది యూట్యూబ్లో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. బెట్టింగ్ యాప్స్లో ఈ లక్షలు వస్తున్నాయి, అన్ని లక్షలు వస్తున్నాయి, అట్లా గెలిచారు ఇట్లా గెలిచారు అని చెప్పేసి పెట్టడం వల్ల మనం ఆశపడుతున్నాం అనమాట. 100 సార్లు ఆశపడిపోయినా కానీ 101సారి ఏదంటే ఒకసారి పెట్టి చూద్దామనేసి ఆశపడుతాం. దానికి వచ్చింది కదా, మొన్న వచ్చింది కదా, మళ్ళీ పెడదాం మళ్ళీ పెడదాం అనేసి. ఎవరైనా కానీ ఊరకు అమౌంట్ ఎందుకు ఇస్తారు, ఊరికినే అమౌంట్ ఎలా వస్తుంది, 100 రూపాయలకి 1,00,000 రూపాయలు ఎలా వస్తుంది, 50,000కి ఎలా వస్తుంది, 50,000 ఎలా ఇస్తారు అనేది ఒకసారి ఆలోచించుకోండి. మీకు అంతా మీకే ఆన్సర్ వస్తుందన్నమాట. ఇబ్బంది ఏం లేదు. కాకుంటే మీరు క్షణికావేశానికి పోయేసి నేను ఇంకా అందరికంటే ముందు ఉన్నోడిని అయిపోవాలి, డబ్బులు సంపాదించేసేయాలి, నేను ఏం చేస్తే ఏముంది అనేసి మీరు తొందరపాటు పడి దాంట్లో కొద్దిగా ఇన్వెస్ట్ చేసేసి ఇంకా వస్తుందేమో, ఇది పోయింది కదా ఇంకా వస్తుందేమో అనేసి అనేసి ఎట్లా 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 మీరు లక్షల్లో పోగు మీ అమౌంట్ అంతా కూడా అప్పుల బారిన పడిపోయి చాలామంది కూడా కొంచెం చదువుకునే స్టూడెంట్స్ కూడా ఈ మధ్య చూసాము, స్టూడెంట్స్ కూడా అప్పులు చేసేసి ఎటు పోలేక ఇంట్లో చెప్పలేక సూసైడ్ చేసేసుకుంటున్నారు అనమాట. ఎందుకంత పరిస్థితి వస్తుంది, ఎందుకింత మనం అనుకోవాలి, ఇవన్నీ అవసరం ఏంటి, ఉన్నదే తీసుకోండి, జాబ్ చేయండి. ఈ రోజుల్లో చదివిన వాళ్ళందరికీ జాబ్స్ కూడా రావు, అంతా కూడా లేవన్నమాట. కానీ దానికి ఉన్న మీ తెలివితేటలతో ఏదో ఒక సోర్స్ అనేది ఎత్తుక్కోండి, బిజినెస్లు చేయండి, బిజినెస్లు చేసి సంపాదించుకోండి, బిజినెస్లు చేయండి, వ్యాపారాలు పెట్టండి. మీ దగ్గర ఉన్న ఈ బెట్టింగ్ యాప్లకు తగలబోసే ఈ 1 రూపాయి 2 రూపాయలు ఏంటంటే బిజినెస్లో పెట్టుకోండి. బిజినెస్లో పెట్టుకుంటే మీకు అది లాంగ్ లైఫ్ వస్తుంది, మీకు పరువు నిలబడుతుంది, మీరు సమాజంలో తలెత్తుకొని తిరిగేదానికి అవకాశం వస్తుంది. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఎన్ని రోజులు వస్తాయి, ఎంతవరకు చేస్తారు, ఇదంతా ఒక చీటింగ్, మోసం అనేది గ్రహించలేకపోతున్నారు మీరు. అంటే ఈ సైట్లలో కూడా, ఈ మూవీ సైట్స్ డౌన్లోడ్ సైటింగ్లో కూడా, సైట్స్లో కూడా ఎక్కువ మనకు చూపిస్తున్నారు అనమాట. లక్షల లక్షల్లో కోట్లల్లో వచ్చేసి అమౌంట్లు వచ్చేసినట్టు. ఇదంతా చీటింగ్, ఒకరి స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు అనేసి మీరు తెలుసుకున్నప్పుడు మీకు అంతా కూడా క్లియరెన్స్ వస్తుందన్నమాట. గవర్నమెంట్ కూడా వీటి మీద సీరియస్గా ఉందన్నమాట. దీన్ని బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన వాళ్ళందరి మీద కూడా కేసులు ఫైల్ చేస్తామని చెప్పేసి నిన్న మొన్న కూడా మనకు చెప్పడం జరిగింది. గవర్నమెంట్ కూడా సీరియస్గా ఉంది. కాకుంటే ఎంత గవర్నమెంట్ సీరియస్గా ఉన్నా కానీ మనలో కూడా అవేర్నెస్ అనేది రావాలన్నమాట. బెట్టింగ్స్ యాప్స్ నేను ఆడను, నాకు ఏంటి ఆడితో నాకు అవసరం ఏంటి అసలు అనేసి, నేను కష్టపడి పని చేసుకుంటాను, నేను కష్టపడి జాబ్ చేసుకుంటాను, చిన్న జాబ్ పెద్ద జాబ్ చేసుకుంటాను, లేదా బిజినెస్ చేసుకుంటాను అనేసి మనలో మనకు కూడా అవేర్నెస్ రావాలి. మనం ఎందుకు ఇంకొకరికి చనువు ఇచ్చేసి మనం వెళ్ళి వాళ్ళకి అమౌంట్, మన అమౌంట్ని వాళ్ళకి అందించేసి మనం ఎందుకు లాస్ అవ్వాలి అనేది మీకు తెలియాలి. ఈరోజు వచ్చాయని చెప్పేసి పెట్టేస్తే రేపు అనేది నీకు 10 లక్షలు పెడతావు, 10 లక్షలు మొత్తానికి రావు, అప్పుడు ఏం చేస్తావు? ఇవి జరిగినాయి కూడా జరుగుతున్నాయి. చాలామంది సూసైడ్ చేసుకున్నారు. చేసుకున్నా కానీ ఇంకా మీకు కూడా తెలియకుండా యాప్స్ పిచ్చిలో పడిపోయి ఆ యాప్లో పెట్టాను రాలేదు, దీంట్లో పెడదాం, ఇంకో దాంట్లో పెడదాం, ఇంకోటి వస్తుందేమో, దీంట్లో 10కి 100 అంట వస్తుందేమో, దీంట్లో 100కి 1,00,000 అంట వస్తుందేమో, ఈ ఆశలు అనేది మానేసేయండి. అప్పులు చేసి క్రికెట్ బెట్టింగ్లు అనేది, ఈ యాప్లు బెట్టింగ్లు అనేది పెట్టకండి. ఎవరికి ఎవరు కూడా మనకి ఊరికే అమౌంట్లు అయితే ఇవ్వరు. ప్రజెంటేషన్లు ఇప్పుడు అన్నీ వీళ్ళు ప్రమోట్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు బెట్టింగ్ యాప్స్ దగ్గర నుంచి అమౌంట్ తీసుకునే ప్రమోట్ చేస్తున్నారు తప్ప ఓన్గా ఎవరు వాళ్ళకై వాళ్ళు గెలిచి చేసిన వాళ్ళు కాదు. ఇవన్నీ కూడా ఉత్త అబద్ధాలు. మిమ్మల్ని నమ్మించడానికి మేము ఆడాం మాకు వచ్చినాయి అని చెప్తున్నారు తప్ప ఎవరు కూడా కాదు. ఈ బెట్టింగ్స్ యాప్ వాళ్ళందరూ ప్రమోట్ చేయించుకోవడానికి వాళ్ళకి అమౌంట్స్ ఇచ్చి చెప్పించుకుంటున్నారు అనేది మీరు గ్రహించండి. ఈ గ్రహిస్తే మీరు అసలు ఎటువంటి బెట్టింగ్ యాప్స్కి మీరే పోకపోతే గవర్నమెంట్ కూడా పెద్ద కష్టమేం కూడా రాదన్నమాట. వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంత చేసినా కానీ మీలో అవేర్నెస్ అనేది లేకపోతే ఏం చేస్తారు? ఎంతమందిని ఆపుతారు?
గ్రహించండి. యువత ముందుగా మేల్కోవాలన్నమాట. యువత మేల్కొని బెట్టింగ్ యాప్స్ ఒకరి వల్ల చీటింగ్ వల్ల పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఓవర్ నైట్ కోటీశ్వర్లు అవ్వలేము అనే నిజాన్ని మీరు తెలుసుకోవాలి. ఓవర్ నైట్ స్కోర్ ఇప్పుడు 1,00,000 10 లక్షలు పెడితే ఇప్పుడు నా దగ్గర ఉన్న 2 లక్షలు పెడితే 10 లక్షలు వస్తాయి అనే ధోరణి నుంచి ముందు బయటికి రావాలి. బిజినెస్ అనేది బిజినెస్లో పెట్టారంటే లక్షకి 5,000 రావచ్చు ఈ నెలలో, కానీ అది లాంగ్ లైఫ్ వస్తుంది. నువ్వు చేసే కొంది అమౌంట్ వస్తుంది. నువ్వు నీ తెలివితేటలన్నీ బిజినెస్లో ఉపయోగిస్తే ఎంతో ముందుకెళ్తావు. ఇప్పుడు ఒక ప్రముఖ అధ్యయనం ఈ మధ్య కూడా మనకి సర్వేలో తెలిసింది ఏంటంటే, ఈ ప్రముఖులందరూ కూడా ఇప్పుడు ఉన్న కోట్ల ఇప్పుడు మనకి ఇంత భారీగా సంపన్నులందరూ కూడా ప్రపంచంలో ఉన్న సంపన్నులందరూ కూడా జాబ్ చేసిన వాళ్ళు కాదు, అందరూ బిజినెస్ చేసిన వాళ్ళు అనమాట. బిజినెస్ మ్యాన్సే 10 మందికి ఇప్పుడు నీ దగ్గర ఉన్న తెలివితేటలతో ఒక బిజినెస్ స్టార్ట్ చేసావు అనుకో, నీ కింద 10 మందికి నువ్వు జాబ్ ఇవ్వచ్చు. అలాంటి ఐడియాస్ ఇవ్వండి, అలాంటి ఐడియాస్ మీరు చేసుకోండి. మీరు చదివి ఉన్నారు, క్వాలిఫికేషన్ ఉంది, ఇంత ఉన్నప్పుడు మీరు అదేదో వాడెవడో బెట్టింగ్ యాప్ చూపించాడు, నేను దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అవుతాననే దాన్ని ధోరణి కాకుండా మీ తెలివితేటలు మీరే ఒక కంపెనీని ఫామ్ చేయండి, మీరే సొంతంగా ఒక బిజినెస్ని పెట్టండి, మీరు ఇంకో 10 మందికి జీవనాధారం ఇవ్వండి. మీరు ఇంకొక రోజు ఒక లేట్ అవ్వచ్చు కానీ ఒక 10 సంవత్సరాలు పట్టచ్చేమో కానీ మీరు టాప్ పొజిషన్కి అయితే వెళ్ళడం అయితే అదైతే నిజంగా జరుగుతుంది. మీ ఉన్న ఈ తెలివితేటలను ఇక్కడైతే వాడినట్లయితే కంపల్సరీగా ఉన్నత స్థానానికి అయితే మీరైతే వెళ్ళడం కన్ఫర్మ్ అవుతుంది. కానీ అది వదిలేసి మీ చదువు, మీ క్వాలిఫికేషన్, మీకున్న టాలెంట్ని పక్కకు పెట్టేసి ఏందో ఒక మొబైల్లో గేమ్ ఆడేస్తే డబ్బులు వస్తాయనే ధోరణి మాత్రం అస్సలు మానేసేయండి. ఈరోజు ఇంతవరకు ఉన్నా కానీ ఇప్పటి నుంచి మానేసేయండి, అవసరం లేదు. మనకెందుకు, మనకేం కావాలి, మన కాళ్ళ మీద మనకి రాయల్టీగా నిలబడాలి, నీకు నువ్వే బాస్ అవ్వాలి. అంతేగాని ఒక ఎక్కడో కొద్దిగా అమౌంట్ అప్పు చేసేసి దీంట్లో ఈ బిజినెస్లో పెట్టి ఈ బెట్టింగ్ యాప్లో పెట్టేసి దీంట్లో నాకు డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి ఇంట్లో కూర్చొని డబ్బులు వస్తాయనే ధోరణి నుంచి నువ్వు బయటికి రావాలి ఫస్ట్. అది మనం తెలుసుకున్నట్లయితే మనం అనేది చాలా బాగుంటాం.